మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు బాబాయ్?
పెన్షన్ తీసుకున్నాక వచ్చినాం సార్.
ఆ, ఇట్లా ఇట్లాంటి అవతవకలు, ఇది ఇట్లాంటి ఇబ్బందులు ఏమైనా ఇంతకు ముందు ఎదుర్కొన్నారా?
మాకు ఎప్పుడూ లేదు, ఇంటి దగ్గరకు వస్తా ఉండే, ఇంటి దగ్గర ఇస్తా ఉన్నాడు.
ఆ, ఆ.
ఐదు గంటలకంతా వస్తా ఉన్నారు నైట్, పొద్దున్న.
మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇట్లా వెయిట్ చేస్తున్నారు కదా, మరి ఎట్లా?
దానికి ఇప్పుడు సచివాలయంలో ఇస్తామని చెప్పారంట, దానికి వస్తున్నా.
మరి వచ్చే రెండు మూడు నెలల్లో కూడా ఇట్లాగే ఉండిద్దని అని అంటున్నారు. దీనిపైన మీరు ఏం ఏం చెప్తారు?
ఏం చేసేది వాళ్ళు? వాళ్ళు వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు ఇస్తామే, వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు ఇవ్వాల, రావాలి కదా మేము.
ఆ, ఆ. మరి వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ వాళ్ళ వాళ్ళ పనితీరు ఎలా ఉంది?
వాళ్ళు వాళ్ళగానే ఉండంటే మాకు ఈ అబ్బాయి ఇబ్బంది లే, ఇంట్లో ఇంటి దగ్గర తెచ్చిస్తా ఉండే.
ఆ,
మాకెట్లనా కానీ మేము నడిచే వాళ్ళు, కుంటి వాళ్ళు కుంటి కూరైపోయి అంతా ఏం చేసేది?
ఉమ్,
కాళ్ళు లేని వాళ్ళు అంతా వాళ్ళకి ఎట్లా హాస్పిటల్లో పోయి ఎత్తుకొచ్చి ఎత్తుకోపోయి ఇస్తూ ఉన్నారు. బెంగళూరుకి పోతూ ఉన్నారు హాస్పిటల్లో, అక్కడికి ఇస్తూ ఉన్నారు పింఛను ఎత్తుకొని పోయి.
ఉమ్,
వాళ్ళకి ఆ పథకము అన్ని పథకాలు కరెక్ట్గా పడతా ఉంది.
ఉమ్.
ఆయన ఏం పథకాలు
మీ మీరు ఏమేం పథకాలు లబ్ధి పొందారు ఈ ప్రభుత్వంలో?
మాదే మాది వచ్చి నలభై ఐదు వందలు మా ఆడవాళ్ళకి ఇస్తారు, నాకు వచ్చి రైతు భరోసా ఇస్తారు, పింఛను ఇస్తారు.
ఉమ్, ఉమ్.
ఈ మూడు వస్తా ఉంది గ్యారంటీగా.
మరి ఇయే చ- చంద్రబాబు నాయుడు కూడా ఇస్తానంటున్నాడు కదా, మరి అతనికి అతనికి మీరు ఓటేయరా మరి?
ఎట్లా నమ్మేకలు ముందర అట్లే ఇస్తామని చెప్పేసి ఈ కూడా నిలిపేసా.
ఆ, ఆ.
అది
మరి ఇస్తాను, నాకు ఈసారి ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు.
అవునా, ఎట్లా మనం ఎట్లా చెప్పేది? మాకు ఈ ప్రభుత్వమే బాగుండేనట్లుంది.
ఆ, ఆ. ఇంకా ఏమేమి అందినాయి మీకు సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వం నుంచి?
అది మాకు వచ్చింది మూడు పథకాలే, మా పిల్లలు ఎవరు లేదు, మాకు వచ్చింది మూడు పథకాలు వస్తూ ఉండవు.
ఆ, ఆ,
పింఛని నలభై ఐదు ఏళ్ళది, పోతే రైతు భరోసా కరెక్ట్, అన్నీ కరెక్ట్గా పడతా పడతా ఉంది.
ఆ. ఐదు భరోసా అన్ని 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 వాలంటీర్లు తెచ్చేసేసి అన్ని మ- మంచిగా ఇస్తున్నారు. మరి ఈ ఈ నెల నుంచి ఇప్పుడు ఇట్లా జరగబోతా ఇట్లా జరగదు అని అని అంటున్నారు. మరి దీనిపైన మీరు ఏమంటారు?
జరుగుకుంటే జరుగుతుందని ఎట్లా చెప్పేక అవుతుంది?
ఆ, మరి నెక్స్ట్ మీరు ఏ- ఏ- ఎవరు ఎవ- ఎవరు ఏ ప్రభుత్వం వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు నెక్స్ట్?
ఎట్లా జరుగుతుందని చెప్పేక చెప్పేక అవుతుందా? మనం మనకి ఈ ప్రభుత్వం వస్తేనే బాగుంటుంది. ఇంత మూడు జరిగితే చాలు మాకు.
ఇక్కడికి దేనికి వచ్చారమ్మా మీరు?
పెన్షన్
ఈ ప్రతి నెల వస్తున్నారా, ఈ నెలే వచ్చారా?
నెల నెల వచ్చా ఉండం.
నెల నెల ఇక్కడికే వచ్చి తీసుకుంటున్నారా మీరు?
ఉమ్, ఉమ్,
దేనికని ఇంటి దగ్గరకు వచ్చి ఇవ్వట్లేదా మీకు పెన్షన్?
ఉమ్.
వాళ్ళు ఉండాలి కదప్పా.
మేము ఉండేలేదు, మేము
వచ్చే నెల వేస్తే పోతారు కదా బెంగళూరు.
మీరు మీరు లేకపోయినా కానీ ఇక్కడికి వచ్చి ఇస్తే అడుగుతుంటే ఇస్తున్నారా మీకు?
సంపాదించే మా చిన్నాడు అల్లుడే కావాల, వాళ్ళ అక్కనే నేను చేసుకోండేది మా కొడుక్కి.
ఆ,
వాళ్ళు ఇస్తారు, ఫోన్ చేస్తారు, మేము వచ్చి తీసుకుంటాం.
ఆ.
ఉమ్.
అన్- వాలంటీర్లు ఫోన్ చేస్తారు, మీరు వచ్చి తీసుకుంటారా?
ఉమ్.
మరి ఇప్పుడు వచ్చే రెండు మూడు నెలల్లో కూడా ఇట్లాగే ఉండిద్ది అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు వాలంటీర్లు లేరు ఫోన్ చేయటానికి, మీకు ఎట్లా ఇప్పుడు?
అదే మీకు మీకు ఫోన్ చేయాలా, ఇంకా మీకు చేయాలా, లేకపోతే మా ఉండారు కదా వాళ్ళకి చేసి వాళ్ళతో అడుక్కొని రావాల మేము.
ఎవరికి? ఆ. వాలంటీర్లు ఉంటే బాగుండిద్దా లేకపోతే బాగుండిద్దా?
ఏమో వాళ్ళు ఉంటే బాగా మనకి.
ఆ.
ఇంకా మీరు అట్లని చెప్తా ఉండారు కదా.
ఆ.
వాళ్ళు చెప్పేది కదమ్మా, మీ ఇష్టం చెప్పాలా, మీ ఇష్టం చెప్పాలా.
మీ మీ ఇష్టం చెప్పాలి కదా. మేము ఎందుకు అడుగుతుంది మీకు? మీకు ప్రతి నెల ఇలాగే ఇబ్బందులు జరుగుతున్నాయా, లేదంటే ఇప్పుడు ఈ నెల నుంచి ఇట్లా ఇబ్బంది జరుగుతుందా?
లేదు లేదు, నెల నెల తీసుకుంటా ఉండం.
నెల నెల తీసుకుంటున్నారు. బట్ ఈ నెల ఏంటి పరిస్థితి ఏంటి? ఇప్పుడు రాబోయే రెండు మూడు నెలల్లో కూడా ఇట్లాగే జరిగిద్దని అని అంటున్నారు. దానికి ఏం చేస్తారు?
దానికి చూస్తాము వీళ్ళంతా అంతే.
వాళ్ళు ఎక్కడ ఇస్తే అక్కడ తీసుకుంటాం చెప్పు.
ఆ
అదే వాళ్ళు ఎట్లా ఇస్తారో అట్లా తీసుకునేది.
అంతే. ఈ ప్రభుత్వం బాగుందా, గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఉన్న ప్రభుత్వం బాగుందా మీకు?
మాకు బా వీళ్ళే బాగుండారు.
మీకు డ్వాక్రా ఆసరా ఎన్ని లబ్ధి పొందారా మీరు? ఆ సంక్షేమ పథకాలు ఏమేమి అందినాయి మీకు?
నీకేం పథకాలు ఇస్తే
మాకేమి లే, కూలీ చేసుకునేది తినేది.
ఆ అంటే సంక్షేమ పథకాల్లో ఇవి అమ్మ ఒడి గాని, ఆసరా గాని, డ్వాక్రా గాని, రైతు భరోసా గాని ఏం లేవు. ఈ ఇల్లు ఇల్లు కూడా ఏం లేదు.
ఇల్లుంది
ఇల్లు ఇచ్చారా? గవర్నమెంట్ ఇచ్చిందా?
గవర్నమెంట్ మాది జాగా, సొంతం జాగా మాది, మా అత్తోళ్ళది.
గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చిందా?
గౌర్
ఆ.
ఊర్లోగా ఉంది ఓండ్ల.
మరి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుండిద్ది అనుకుంటున్నావు మరి?
మళ్ళీ చూస్తాం ఇంకా
ఎవరు?
జగన్ కావాలి, చంద్రబాబు కావాలి.
ఆ.
వీళ్ళు జగన్ చూస్తాం
ఆ. అంటే ఏ ప్రభుత్వం వస్తే మీరు అభివృద్ధి చెందితే మాకు అన్ని ఇది ఇట్లా ప- పథకాలన్నీ అందుతాయి అని చెప్పేసి అనుకుంటున్నారు?
చూస్తాం. ఇంకా వాళ్ళు ఇస్తా ఉండారు మాకే, ఇంకా చూస్తాం.
ఆ.
ఇంకా వాళ్ళు ఏం చేస్తారో.
ఎవరు ఇస్తున్నారు మీ పథకాలు? చంద్రబాబు నాయుడు ఇస్తున్నారా, జగన్ ఇస్తున్నారా?
జగన్.
ఆ, చంద్రబాబు నాయుడు ఏమీ ఇవ్వలేదా?
ఇంకా మా జ ఆ యప్ప ఇంకా రానే లేదు కదా సీట్ పైన.
మరి ఇప్పుడు అతను ఇస్తానని అంటున్నాడు కదా,
మాకి మాకు ఈ అప్పే కదా ఇస్తా ఉండేది మాకే.
ఇ- ఇంతకు ముందు ఇచ్చారు అంటున్నాడు కదా వాళ్ళు కూడా.
చూ ఏమో చూస్తాం.
మీకెవరు కావాలమ్మా ఇద్దరులో?
మాకు ఎవరు వాళ్ళు కావాలా, మీరు కావాలా, అందరూ కావాలా మాకే.
వీళ్ళేమిటి కావాలా,
ఆ,
ఆ
వీళ్ళేమిటి కావాలా, వాళ్ళకేం లేదు కదా.
సరే.
మాకు కావాలా, అందరూ కావాలా.
చెప్తే కాదు.
Please subscribe dot news.